నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలివస్తూ ఉండటంతో క్యూ లైన్లు కిటకిటలాడుతున్నాయి. 31 కంపార్ట్మెంట్లలో భక్తులు బార్లు తీరారు. శ్రీవారి సర్వదర్శనానికి 18 గంటలు, ప్రత్యేక దర్శనానికి 5 గంటల సమయము పడుతోంది. భక్తుల కానుకల రూపంలో తితిదేకి 3,19,00,000 రూపాయల మేర రాబడి వచ్చింది.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద,
అందరూ పలకాలి. తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవింద
గోకుల నందన గోవింద నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద.
కడప జిల్లా జమ్మలమడుగు మండలంలో నారాపురం వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారికి విశేష పూజలు అనంతరం ఆలయ పుష్కరిణిలో చక్రస్నానము నిర్వహించారు. పలువురు భక్తులు ఈ వేడుకను తిలకించారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద,
భక్తవత్సల
గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద, నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, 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 గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీజలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
మత్స్యకూర్మ
గోవింద
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ
గోవింద గోవింద గోవింద
బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి.
ఢిల్లీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయ అర్చకులు ధ్వజారోహణం గావించారు. అనంతరం స్వామివార్లకు విశేష స్నపన తిరుమంజనం నిర్వహించారు. తదుపరి ఆలయ పుష్కరిణిలో చక్రస్నానోత్సవం జరిపించారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా! గోవిందా!
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద.
తిరుమల తిరుపతి దేవస్థానముల ఆధ్వర్యంలో ఈ యొక్క న్యూఢిల్లీ నగరంలో 9 రోజుల పాటు సంకల్పించి శ్రీపాంచరాత్ర భగవత్ శాస్త్రోక్త ప్రకారంగా రాజరాష్ట్ర అభివృద్ధి కొరకు లోకక్షేమార్థం ఈ యొక్క బ్రహ్మోత్సవాల్ని 20వ తేదీ నుంచి మనం ఆరంభించుకొని విశ్వక్సేనారాధన, అంకురార్పణ, రక్షాబంధనం, ఋత్విక్ వర్ణం, భూమి పూజ, అంకురార్పణ అనేటువంటిది మొదటి రోజు అయిన తర్వాత రోజు ఉదయం సకల దేవతల్ని ఈ యొక్క ధ్వజారోహణ పూర్వకంగా ఈ యొక్క బ్రహ్మోత్సవాలకి ఆవాహన చేసి అన్నిటికీ కూడా రాగయుక్త తాళంగా మన యొక్క బ్రహ్మోత్సవాల్ని ఆరంభించుకున్నాం ధ్వజారోహణతో. సాయంకాలం నుంచి భేరీ తాడనం, అలాగే మహాకుంభారాధన పూజ, మహాకుంభ పూజ 10 రోజులు 9 రోజుల పాటు ఉదయం సాయంత్రం విశేష హోమాలు, మూర్తి హోమాలు, అలాగే బలి ప్రదానం అన్నీ కూడా, గ్రామ బలి అన్నీ కూడా మనం నిర్వహించుకున్నాం. మధ్యలో 5వ రోజు సాయంకాలం స్వామివారికి విశేషంగా కళ్యాణ మహోత్సవం అనేటువంటిది జరుపుకున్నాం.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో దేశ రాజధాని హస్తినాపురంలో ఈ 11వ మన బ్రహ్మోత్సవాలు జరుపుకుంటున్నాం. మా లోకల్ అడ్వైజరీ కమిటీ ఫామ్ అయిన తర్వాత సంవత్సరం సంవత్సరానికి విశేషంగా భక్తులు పెరుగుతూ వస్తున్నారు. ఈ సంవత్సరం వేల సంఖ్యలో రావడం జరిగింది. దేవుడు 4 మాడప వీధుల్లో అనేక వాహనాలు, గరుడ వాహనం, గజవాహనం, శేషవాహనం, సింహవాహనం, అశ్వవాహనం, ఈరోజు కూడా వేలాది మంది సంఖ్యలో అంకురార్పణ ఇది మన ధ్వజ అవరోహణంకు వచ్చారు.
జగిత్యాల జిల్లా మల్యాల మండలం కొండగట్టులో హనుమాన్ జయంతి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల సందర్భంగా వై జంక్షన్ నుంచి ఆలయం వరకు నిర్వహించిన శోభాయాత్ర కన్నుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొన్నారు. మరోవైపు స్వామివారికి భద్రాచలం సీతారామయ్య దేవస్థానం తరపున ఈవో రమాదేవి పట్టువస్త్రాలు సమర్పించారు.
పంటురీతి కొలువు ఇయవయ్య రామా.
ప్రతి సంవత్సరం మాదిరిగానే మా సీతారామచంద్ర స్వామి వారి దగ్గర నుంచి ఆలయ మర్యాదను తీసుకురావడం మనం ఆచారంగా వస్తున్నది. అందుకే మేము ప్రత్యేకంగా ఆలయ మర్యాదను తీసుకొని పెద్ద జయంతి సందర్భంగా మొదటి రోజునే మేము ఆలయ మర్యాదను సమర్పించుకుంటూ కూడా జరిగింది.
అనంతపురం జిల్లా కసాపురంలోని శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమ జయంతి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడో రోజు స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. స్వామివారి మూలమూర్తిని వేకువజామున సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో వేదమంత్రాల నడుమ అభిషేకించారు. అనంతరం ఎండు ఫలాలతో ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. సాయంత్రం ఆంజనేయ స్వామి ఉత్సవమూర్తిని కొలువుదీర్చి సింధూరంతో లక్షార్చన పూజ నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలోని యాగశాలలో ప్రత్యేక హోమాలు చేశారు. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకుని మొక్కుబడులు చెల్లించుకున్నారు.
పంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి కొలువు ఇయవయ్య రామా.
ఉమ్మడి కడప జిల్లా మాధవరం 1SKR నగర్లో శ్రీ భద్రావతి సమేత భావనారాయణ స్వామి 30వ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల సందర్భంగా నిర్వహించిన స్వామి అమ్మవార్ల కళ్యాణం నేత్రపర్వంగా కొనసాగింది. తొలుత ఆలయ అర్చకులు గణపతి పూజ, పుణ్యాహవచనం, జీలకర్ర బెల్లం, కంకణధారణ క్రతువులు నిర్వహించారు. అనంతరం వేద మంత్రాలు, మంగళవాయిద్యాల నడుమ స్వామివార్ల పరిణయోత్సవం కన్నుల పండుగ జరిపించారు. ఉత్సవాల నేపథ్యంలో స్వామి అమ్మవార్లను బంగారు ఆభరణాలు, పుష్పాలతో అలంకరించారు. సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి సన్నిధిలో స్వర్ణ పుష్పార్చన జరిగింది. గురువారాన్ని పురస్కరించుకుని ఆర్జిత సేవల్లో భాగంగా స్వర్ణ పుష్పార్చన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు స్వామివార్ల ఉత్సవమూర్తులను సర్వాంగ సుందరంగా అలంకరించి కళ్యాణ మండపంలోని వేదికపై అధిష్ఠించారు. బంగారు సంపంగ పుష్పాలతో అష్టోత్తర శతనామార్చన నిర్వహించారు.
ముక్కంటి క్షేత్రంలోని శ్రీకాళహస్తీశ్వరుడి సన్నిధిలో గురుదక్షిణామూర్తికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. ప్రతి గురువారము దక్షిణామూర్తికి అభిషేక సేవ చేయడం ఆనవాయితీ. ఇందులో భాగంగా సుగంధ ద్రవ్యాలతో స్వామివారిని అభిషేకించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
తిరుపతి జిల్లా సత్యవేడులో శ్రీ గంగమ్మ జాతర మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా రకరకాల పుష్పాలతో అమ్మవారిని విశేషంగా అలంకరించారు. అనంతరం పురవీధుల్లో ఊరేగించి ఆలయంలో కొలువుదీర్చారు. స్థానికులతో పాటు తమిళనాడు నుంచి కూడా వచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే.
బాపట్ల జిల్లా చీరాలలోని శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానం వజ్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా కుంభాభిషేకం నిర్వహించారు. తొలుత గణపతి పూజ, నవగ్రహ పాశుపత హోమం, పూర్ణాహుతి క్రతువులను వేదోక్తంగా జరిపించారు. స్థానిక భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ.
దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. ఋగ్వేద శృతి.
శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం చీరాల. ఈ ఆలయంలో క్రోధీనామ సంవత్సరం వైశాఖ బహుళ షష్ఠి సోమవారం రోజు అనగా 1-6-1964 సంవత్సరంలో నవగ్రహాలను ప్రతిష్ఠ జరిగినాయి. ఇప్పటికీ 60 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నవగ్రహాలకి ఉదయం నుండి పంచామృత స్నానములు, తదుపరి పాశుపత హోమములు, నవగ్రహ హోమములు, ఆయుష్య హోమములు జరిగినవి. తదుపరి కుంభాభిషేకము జరిగినది.
మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మూల బృందావనంలో శిలాఫలకం స్వర్ణమయం కానుంది. బెంగళూరు భక్తులు తయారు చేయించిన బంగారు తాపడం రేకులను శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థులు మూల బృందావనం ముందు ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గర్భగుడి శిలాఫలకం తూర్పు భాగంలో ఉన్న మహాముఖద్వారం ఎదుట మరో 2 నెలల్లో బంగారు కవచం పూర్తవుతుందని పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థులు తెలిపారు. శ్రీ రాఘవేంద్ర స్వామి మఠానికి ఎటువంటి ఖర్చు కాకుండా భక్తులే కోట్లాది రూపాయల విలువైన బంగారు కవచం చేయించారన్నారు. హైదరాబాద్ కాటేదాన్లోని వెంకన్నగుట్ట శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం సప్తమ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా పద్మావతి గోదాదేవి సమేత స్వామివార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా తీర్చిదిద్దిన ప్రత్యేక వేదికపై స్వామివార్ల ఉత్సవమూర్తులను కొలువుదీర్చారు. వేదమంత్రోచ్చరణలు, మంగళవాయిద్యాల నడుమ స్వామివార్ల పరిణయ ఘట్టం నేత్రపర్వంగా కొనసాగింది. అమెరికాలో నూతనంగా నిర్మితమవుతున్న భద్రాద్రి రామాలయం నిర్వాహకులు ఖగోళ యాత్ర చేపడుతున్నారు. అయోధ్యలో మొదలయ్యే ఈ యాత్ర కంబోడియా, ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికా, అర్జెంటీనా తదితర దేశాల మీదుగా భద్రాచలం వద్ద పూర్తవుతుంది. ఈ కార్యక్రమానికి భూమండల ప్రదక్షిణ యాత్ర అని నామకరణం చేశారు. ఆలయ ప్రధాన అర్చకులు పద్మనాభ ఆచార్య ఈ విషయాన్ని వెల్లడించారు. ఈ మేరకు కరపత్రం విడుదల చేశారు. ఆగస్టు 17 నుంచి సెప్టెంబర్ 17 వరకు ఈ ఖగోళ యాత్ర కొనసాగుతుందని, అందులో రామభక్తులందరూ చక్కగా పాల్గొంటారని తెలియజేశారు.
బరే రామరసం.
జై శ్రీరామ్. భద్రాద్రి సీతారాముల వారి సంకల్పంతో రామదాసు గారు భద్రాచలంలో ఆలయాన్ని ఎలా నిర్మాణం చేశారో copy of the temple Atlanta Cumming అనేటువంటి నగరంలో నిర్మాణం అవుతుంది. 200 మంది ఈ ఆలయాన్ని 2 సంవత్సరాలు చెక్కి పూర్తి చేశారు. ఆలగడ్డ అనేటువంటి ప్లేస్లో కర్నూలు పక్కన. ఇప్పుడు కపుల్ ఆఫ్ వీక్స్లో ఈ ఆలయాన్ని షిఫ్ట్ చేస్తూ ఉన్నారండి. సో దాన్ని మనం అమెరికాకి తరలించి అక్కడ నిర్మాణం చేసి ప్రతిష్ఠ చేయాలనేటటువంటి సంకల్పం. అంతేకాకుండా ఈ భద్రాద్రి రామాలయం ఉత్సవమూర్తులు ఖగోళ యాత్ర అనేటువంటి ఒక ఎప్పుడూ మన కలియుగ చరిత్రలో కని విని ఎరుగనటువంటి ఒక యాత్ర జరుగుతోంది. ఆగస్టు 17 నుంచి సెప్టెంబర్ 17 సీతారామచంద్ర స్వామి పరివారం అయోధ్య నుంచి ఒక ప్రారంభించి ఈ యాత్ర పూర్తి భూమండలాన్ని ప్రదక్షిణ చేసేటువంటి యాత్ర. సో ముందుగా పూర్వానికి కాంబోడియా, తర్వాత Australia, South Africa, Argentina, California, Alaska, Iceland, Japan, Japan నుంచి మళ్ళీ కాంబోడియా పూర్తిగా ప్రదక్షిణ చేసి తర్వాత కన్క్లూజన్ ప్రేయర్స్ అక్కడి నుంచి భద్రాచలంకి వచ్చి భద్రాచలంలో సీతారాముల వారి కళ్యాణంతో ఇది పూర్తి అవుతుందండి.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.